Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. లవ్ you badly. ఓయ్ ఎందుకే భయం అన్నాడు. ప్లీజ్ సార్ అంది వసుధ. What please, ఎప్పటికైనా తెలియాల్సిందే కదా, సందర్భం ఇదే అనుకో అన్నాడు. భయంగా చూస్తుంది వసుధ. కోపంగా అక్షయ్ కాలర్ పట్టుకోవటానికి వచ్చాడు రఘునందన్. అతనికి అడ్డుగా నిల్చున్నారు రాహుల్, నీల్. ఎవరు అతను అన్నాడు అక్షయ్ వసుధని. మా నాన్నగారు అంది వసుధ. ఏంటిది, ఎవరు అబ్బాయి అని అరిచాడు భూపతి. అమ్మో ఏంటి ఇక్కడ రావుగోపాలరావు గారు లాంటి విలన్లు కనిపిస్తున్నారు నా కంటికి అన్నాడు అక్షయ్. రావుగోపాలరావుకి తక్కువ, అల్లు రామలింగయ్యకి ఎక్కువ, ఇక్కడ కామెడీ చేస్తారు వీళ్ళు అన్నాడు రాహుల్. అక్షయ్ వైపు భయంగా చూస్తుంది రాగిణి. సింహ మ్యాన్షన్ ఇంటికి చేరుకున్న వేద్ లివింగ్ రూమ్లోనే కూర్చొని ఉన్న ఎవరిని పట్టించుకోకుండా అడుక్కి రెండేసి మెట్లు ఎక్కుతూ పైకి వెళ్ళగానే రోజంతా చేసిన పూజకి అలసిపోయి డీప్ స్లీప్లో గాఢంగా నిద్రపోతుంది ఐరా. ఆమె వైపు చూసి కోపం వస్తున్నా ఆమె పక్కన పడుకొని చూస్తున్నాడు వేద్. స్పర్శ తెలియగానే నెమ్మదిగా కళ్ళు తెరిచింది. ఎదురుగా వేద్ కనిపించగానే అతనికి దగ్గరగా జరిగింది. ఆమె చుట్టూ చెయ్యి వేసి తనలో దాచుకున్నాడు. కణత మీద ముద్దు పెట్టి అలసిపోయావా అన్నాడు. మిస్ you బావా అంది. ఇంకా కొంచెం హగ్లో బంధిస్తూ మిస్ you two అన్నాడు. కింద అందరూ ఉన్నా ఎవరిని పట్టించుకోకపోవటంతో అతనికి విషయం తెలిసిందని అర్థమైంది అంజన. మెల్లగా అతని కోసం కాఫీ, ఐరా కోసం జ్యూస్ తీసుకొని పైకి వెళ్ళింది. చిన్నగా డోర్ నాక్ చేయగానే don't disturb me mom అన్నాడు కొంచెం గంభీరంగా. అతని కోపం గురించి తెలిసిన అంజన సైలెంట్గా కిందకి వెళ్ళిపోయింది. తీసుకుని వెళ్ళిన జ్యూస్ అలాగే కిందకి తీసుకురావటంతో అందరికీ అర్థమైంది వేద్కి వేద్ ఎంత కోపంలో ఉన్నాడు అని. ఒక్కసారిగా చెప్పి చూడాల్సింది అనిపించింది మొదటిసారి అందరికీ. ఈవినింగ్ అవటంతో దీక్ష ఇంటికి వస్తూనే తన కళ్ళు ధీర్ కోసం వెతికాయి. ఇంట్లో అతని జాడ కనిపించకపోవటంతో బిజీగా ఉన్నాడేమో అని సైలెంట్ అయినా అక్షయ్ కూడా ఇంట్లో లేకపోవటంతో ఆశ్చర్యంగా అనుమానంగా అడిగింది అంజనాని. ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయితే వెళ్ళాడు అంట, ఆఫ్టర్నూన్ ధీర్ చెప్పాడు అంది అంజన. ఇక ఐరా వేద్ గుండెల్లో ఒదిగిపోతూ బావా బాడీ పెయిన్స్గా ఉన్నాయి అంది. ఆమె ఎంత సెన్సిటివో తెలిసి కూడా తనని ఇబ్బంది పెట్టారని కోపం వస్తుంది వేద్కి. అతను పైకి లేచి ఐరాని రెండు చేతుల్లో ఎత్తుకొని హాట్ వాటర్లో అతను దిగి ఆమెను తన మీద కూర్చోపెట్టుకున్నాడు. అప్పటికే వాటర్ మీద పడటంతో పూర్తిగా కాన్షియస్లోకి వచ్చిన ఐరా వేద్ వైపు తిరిగి అతని గడ్డం కొరికి గుండె మీద తల పెట్టుకుంది. నా కోసం ఎదురు చూసావా అన్నాడు. చాలా చాలా కష్టంగా అనిపించింది గుడిలో అనగానే అతనికి బాధగా అనిపించింది. ఇంకెప్పుడు నేను లేకుండా ఎక్కడికి వెళ్ళకు, అది ఏ ప్లేస్ అయినా సరే అన్నాడు. మౌనంగా ఉంది ఐరా. తన గడ్డం పట్టుకొని పైకి అనగానే లేత గులాబీ రెక్కల్లాంటి పెదవులు మెరుస్తూ ఊరిస్తూ ఆ పై పెదవిపై నిలిచిన నీటి బిందువుల్ని థంబ్ ఫింగర్తో తుడిచి దాని స్థానంలో అతని పెదవులు నిలిపాడు. పరవశంగా కళ్ళు మూసిన ఐరా ఇంకా కొంచెం పైకి లాక్కున్నాడు. పెదవుల కలయికకు అతని మాయలో పడ్డ ఐరా అతని చుట్టూ చెయ్యి పోనిచ్చి గట్టిగా పట్టుకుంది. ముద్దుని ఆటంకం కలిగించకుండా అలాగే ఎత్తుకొని పైకి లేచిన వేద్ షవర్ వాటర్ కింద నిల్చోగానే మునివేళ్ల మీద నిలుచుంది ఐరా. ఆమెకు ఆ కష్టం లేకుండా పైకి ఎత్తి అతని నడుము చుట్టూ కాళ్ళు చుట్టుకునేలా ఎత్తుకొని ఆమె వెన్నుని గోడకానించి నార్మల్ కిస్ని ఫ్రెంచ్ కిస్గా మార్చాడు. అతని సాంగత్యంలో ఆమె పడిన స్ట్రెస్ అంతా రిలీజ్ అయినట్టు అనిపించింది ఐరాకి. వేద్కి కూడా అలాగే అవటంతో రిలాక్స్ మూడ్లోకి మారాడు. సమయం గడుస్తున్నా ఎంతకీ వదలని అతని తీరుకి ఊపిరి భారం అవుతుంటే పైటకు పెట్టిన పిన్ని నెమ్మదిగా తీసి చీరని కిందకి జార విడిచాడు. సిగ్గుగా దూరంగా జరగాలని చూసిన ఐరాని ఒడిసి పట్టుకుని మై ప్రాపర్టీని నేను చూడకుండా ఎవరు చూస్తారు అంటూనే తనని నగ్నంగా మార్చే పని పెట్టుకున్నాడు. పెదవులు వీడి భుజం మీద ఉన్న స్కిన్ని సక్ చేయగానే బావా అంటూ పిలిచింది. ఆమె నోట్లోంచి వచ్చే పిలుపు ఎప్పుడూ దాసోహమే వేద్. ఆ పిలుపు అతని ఒంట్లో వేడిని అమాంతం పెంచేసింది. ఐరాని కొంచెం దూరం జరపగానే వెంటనే అతనికి దగ్గరగా దూసుకువచ్చి మరీ గుండెల్లో ఒదిగిపోయింది. నవ్వుతూ అలాగే ఎత్తుకొని వచ్చి బెడ్ మీద చేర్చిన ఐరా సిగ్గుల మొగ్గే అయింది. అతని చేతిలో చేస్తున్న మాయకి, ఆమె నోట్లోంచి వచ్చే మౌన్స్కి అతని కోరికలు రెక్కలు విప్పుకున్నాయి. అతను కూడా నగ్నంగా మారి ఇరువురి సంగమానికి దారి తీసింది. ప్రతి కలయిక ప్రేమకు గుర్తు. ప్రతి పంటిఘాటు ఆమెపై అతను పెంచుకున్న ప్రేమ. అతని ప్రేమ ఆమెకి సరికొత్త అనుభవాన్ని పరిచయం చేస్తుంది. స్వర్గాన్ని తలపించే ఇరువురి కలయికకు చెమట బిందువులే సాక్ష్యాలు. అర్ధరాత్రి తర్వాత వదిలిన వేద్ గుండెలపైన పడుకొని ఉన్న ఐరాని గడ్డం పట్టి పైకి లేపి పెక్ ఇచ్చి ఆకలి లేదా అన్నాడు. బాగా ఉంది కానీ నిన్ను వదలాలని లేదు అంది. మరోసారి ఆమె పెదాలకి పెక్ ఇచ్చి నైట్ ట్రాక్ వేసుకొని టీషర్ట్ వేసుకొని కిందకు వచ్చాడు. అప్పటికే ఎవరి రూమ్స్లో వాళ్ళు ఉండడంతో భోజనం ప్లేట్ పెట్టుకుని పైకి వెళ్ళాడు. బెడ్ ఎక్ ఆనుకొని కూర్చొని ఉన్న ఐరాని చూసి తనకెదురుగా కూర్చున్నాడు. రోటీ కర్రీలో ముంచి తనకి తినిపిస్తూ తను తిన్నాడు. కొంచెం తినగానే కడుపు నిండిపోయిన ఎక్స్ప్రెషన్ ఇచ్చింది ఐరా. ఒక సీరియస్ లుక్ ఆమెకు పడేసి వెయిట్ గెయిన్ ఎలాగూ అవ్వలేదు, కనీసం బాడీని ఫిట్గా ఉండడం అన్నా చెయ్యి, లేకుంటే అంటూ ఆగిపోయాడు. అతనికి దగ్గరగా జరిగి లేకుంటే ఏంది బావా అంది. తల మీద రెండు మొటికాయలు వేయాలని అన్న ఆలోచన వచ్చినా సైలెంట్గా చూస్తూ తిను, తర్వాత చెప్తాను అన్నాడు. ఇంకా కొంచెం తినగానే తన వల్ల కాదు అంటూ చేతులు ఎత్తేసింది. మిగిలినది అతను కంప్లీట్ చేసి ఐరాని అలాగే ఎత్తుకొని తీసుకొని వెళ్ళి బాల్కనీలోకి వెళ్ళాడు. అతను స్వింగ్ చైర్లో కూర్చొని అతన్ని ఒడిలో కూర్చోపెట్టుకున్నాడు. అలసిన దేహానికి నిద్రమ్మ ఆహ్వానిస్తుంటే నెమ్మదిగా కళ్ళు మూసుకుంది ఐరా. దేహం ప్రాణం ఒకటిగా మారిన వారి ఇరువురి కలయిక అలసిన దేహాలు అలాగే నిద్రలోకి జారుకునేలా చేశాయి. సింహ దర్బార్. వసుధని కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళు అన్నాడు రఘునందన్ కోపంగా. ఓహో, రేపు నాకు పిల్లనిచ్చి కాళ్ళు కడిగే మామగారు అంటూనే ఎందుకు మామ లోపలికి వెళ్ళడం, మీకు కొంచెం క్లారిటీ ఇస్తే సరిపోతుంది కదా అంటూ వసుధ భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాగి ఇద్దరం ప్రేమించుకుంటున్నాం అన్నాడు అక్షయ్. ఎవడ్రా నువ్వు నా కూతురిని ప్రేమించడానికి అనగానే నాలుక మడతపడి మాటలు సరిగ్గా రావటం లేదు మీకు, కొంచెం చూసి మాట్లాడండి మామ అన్నాడు అక్షయ్. కింద జరిగే రచ్చని చూస్తుంది రమ్య. కంటికి కడివెడు కన్నీళ్లు కారుస్తుంది. తన ప్రేమ గెలుస్తుందో అని చిన్న నమ్మకంతోనే రెడీ అయిన తనకి తన ఆశలు నీరుగారిపోవటంతో మనసులోనే రోదిస్తుంది. ఎంగేజ్మెంట్కి వచ్చిన వారిని అవమానాల పాలు చేయాలని వచ్చిన చంద్రదేవ్ గుప్తాకి రాహుల్ చేసే రచ్చకి తలపోటు పెరిగిపోవటంతో అందరిలో అవమానంగా అనిపించటంతో అందరి మొహాలు అష్టవంకర్లు పోయాయి. ముఖ్యంగా చంద్రదేవ్ గుప్తాది. మిస్టర్ రఘునందన్, మీ కొడుకు కనీసం సంస్కారం లేకుండా ఉన్నాడు అనగానే పుచ్చ పగిలిపోద్ది అన్నాడు రాహుల్. ఏ ఏంటి అంటూ ముందరికి రాగానే భల్లాల్ దేవ్ బుగ్గ మీద పంచ్ పడగానే అతని సెక్యూరిటీ అతన్ని చుట్టుముట్టారు. అందరినీ అయినా తొనక్కుండా నిల్చున్నాడు నీల్. ఎవరనుకుంటున్నారా మీరు మా గురించి, నీకంతా తెలిసినట్టు లేదు అని అరుస్తున్నాడు భల్లాల్దేవ్. దారినపోయే కుక్కల గురించి తెలుసుకొని ఏం చేయాలి లపుట్, ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని ఆడే ఆడంగుల వెధవ గురించి కూడా తెలుసుకోవాలా అన్నాడు ధీర్ లోపలికి వస్తూనే. హే మిస్టర్, ఎవరు నువ్వు అన్నాడు భల్లాల్దేవ్. నీకు చెప్పాలా అన్నట్టు ఒక లుక్కు పడేసి రాహుల్ నీకు చిన్న సర్ప్రైజ్ ఇది, వేద్ నీకివ్వమని చెప్పాడు అంటూనే లోపలికి రమ్మని పిలిచాడు. మేలి ముసుగులో వచ్చింది అమ్మాయి. ఎవరు అన్నట్టు చూస్తున్నారు అందరూ. తన నడక తీరు చెప్పేసింది రాహుల్కి. అతని కంట్లో కన్నీళ్లు జారుతున్నాయి బుగ్గల మీదకి. మనసు మొత్తం భారంగా మారింది. మోకాళ్ళ మీద కూర్చుండిపోయాడు రాహుల్ని. అమ్మాయి కూడా వేగంగా వచ్చి మోకాళ్ళ మీద జారి అతని మెడ చుట్టూ చేతులు వేసి గుక్కపట్టి ఏడవటం మొదలుపెట్టింది. వెంటనే ఆమె చుట్టూ చేతులు చేరిపోయి గాఢంగా పెనవేసుకుపోయాయి. నమ్మకం కుదరటం లేదు రాహుల్కి. అతనికి ఎదురుగా తన ప్రేయసి అతని చేతులు షివర్ అవుతున్నాయి. నెమ్మదిగా ఆమె తలని చేతిలోకి తీసుకొని ఆమెనే చూస్తున్నాడు. వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ అతని వైపు చూస్తుంది. ఆమె చూడగానే ఫ్యూజులు ఎగిరిపోయాయి రఘునందన్కి, మహిధర్కి. వాళ్ళు అన్యాయంగా చంపేసిన ఆమె ఎలా తిరిగి వచ్చింది అని షాక్లోనే ఉండిపోయారు. ఏం జరుగుతుంది ఇక్కడ అని గంభీరంగా వచ్చింది భూపతి వాయిస్. అక్షయ్ అప్పుడు చూశాడు అతని వైపు. ఎక్కడ చూసిన ఫీలింగ్ కలుగుతుంది అక్షయ్కి. వచ్చినప్పటి నుంచి తేరిపార చూస్తూనే ఉంది సునంద. కొంచెం ధర్మేందర్ పోలికలు, అంజనా పోలికలు కలిసి ఉండడంతో కొంచెం పోల్చుకోవడం కష్టంగా మారింది సునందకి. మళ్ళీ కంటిన్యూస్. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.